ఈరోజు తెల్లవారుజామున కావేరీ బస్సులో జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఏదైతే ఉందో, ఈ అగ్ని ప్రమాదంలో ఇరవై మంది చనిపోయారు. అందులో ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు చనిపోయారు. వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా తెలుస్తుంది. అంటే అతను సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆయన భార్య, కొడుకు, కూతురు నలుగురు చనిపోయారు. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గోళ్లవారిపల్లికి చెందిన గోళ్ల రమేష్ ముప్పై ఐదు సంవత్సరాలు, భార్య అనూష ముప్పై రెండు సంవత్సరాలు, కుమారుడు యశ్వంత్ ఎనిమిది సంవత్సరాలు, కూతురు మన్విత ఆరు సంవత్సరాలు. వీళ్ళు బెంగళూరులో స్థిరపడినటువంటి కుటుంబం. హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు అయితే వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత ఈ సంఘటన అయితే జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత ఈ కుటుంబ సభ్యులు ఇరు ఇరు వర్గాలకు చెందినటువంటి కుటుంబ సభ్యుల్ని ఎవరూ కూడా వాదార్చలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంత హృదయ విదారకమైనటువంటి సంఘటన. అయితే ఏంటంటే పిల్లలు, తల్లిదండ్రులు మొత్తం నలుగురు ఒకేసారి చనిపోయారు. వాస్తవానికి ఇందులో ఒకరు ఎవరు బ్రతికున్నా సరే, నిజంగా అంటే మనం అనకూడదు, ఎవరు బ్రతికున్నా సరే వాళ్ళకి నరకం. ఎందుకు నరకం అంటే తల్లిదండ్రులు కోల్పోయిన తర్వాత పిల్లలు, లేదా పిల్లలు కోల్పోయిన తల్లిదండ్రులు, ఆ బాధను మనం భరించలేం. ఏదైనా సరే ఈ బస్సు సంఘటన విషయంలో మాత్రం తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కేవలం ఈ బస్సు మీదనే కాదు, మొన్న ఇంతకుముందు కూడా పంజాబ్లో జరిగింది, ఇరవై మంది చనిపోయారు. ఏదో సంఘటన జరిగినప్పుడు చర్యలు తీసుకోవడం కాదు, ముందే ఇలాంటి చర్యలు తీసుకుంటే ఈ రోజు ఈ నలుగురు బ్రతికేవారు కదా. ఇవన్నీ కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యంతో జరిగినటువంటి హత్యలు, ప్రమాదాలు కాదు, హత్యలు ఇవి.